అందరికీ నమస్తే అండి. సో మన రాష్ట్రంలో రాజకీయ పరిస్థితులు ఎలా ఉన్నాయి, ఏ పార్టీకి ఎన్ని సీట్లు వచ్చే అవకాశం ఉంది అనేది నేను దీనికి ప్రీవియస్ వీడియోలో చెప్పాను. మీరు కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చూడండి. మన ఛానల్ ఆధ్వర్యంలో జరిగిన సర్వే ఏ పార్టీకి ఎన్ని సీట్లు అనేది చాలా క్లియర్గా చెప్పాను. అలాగే మనం సర్వే ఏ విధంగా చేసాం, ఎవరెవరిని కలిసాం, ఎన్ని శాంపిల్స్ తీసుకున్నాం, ఆ సర్వే రిపోర్ట్ ఏంటి, ఎటువంటి సర్వే చేసాం, ఎన్నాళ్ళు చేసాం, దానికి చేసిన కసరత్తు, కష్ట నష్టాలు అన్నీ కూడా నేను ఆ వీడియోలో డిస్కస్ చేశాను, ఒకసారి చూడండి. దానికి అనుబంధంగా ఇప్పుడు ఈ వీడియోలో మన సర్వే ద్వారా మనం ఒక 13,000 మంది నాయకుల్ని కలిసామని చెప్పాం కదా. బూత్ లెవెల్లో నాయకుల్ని, ఫీడ్బ్యాక్ ఇచ్చే వాళ్ళని కలిసాం. అంటే సాధారణ ఓటర్లు 2,90,000 మందితో పాటు ఫీడ్బ్యాక్ ఇచ్చేవాళ్ళు ఒక 12,000కు పైగా, అలాగే క్షేత్రస్థాయిలో నాయకులు, రెండు పార్టీలకు చెందిన నాయకుల్ని ఒక 8,000 మందిని కలిసాం. ఒక 20,000 మంది ఓవరాల్గా అనుకోవచ్చు. సో వాళ్ళు చెప్పిన అభిప్రాయాలు, రెండు పార్టీల్లో బలాలు బలహీనతలు బ్యాలెన్స్ చేసి ఈ వీడియో చేస్తున్నా. అంటే వాళ్ళు ఏ పార్టీకి చెందిన వాళ్ళు కాదు. అంటే ఒక మనం టీడీపీ వాళ్ళని కలుస్తాం, వైసీపీ వాళ్ళని కలుస్తాం, ఇద్దరు చెప్పిన దాన్ని రాసుకుంటాం, దాన్ని ఓవరాల్గా కంక్లూడ్ చేసి ఒక రిపోర్ట్ తయారు చేస్తే ఒక కరెక్ట్ రిపోర్ట్ వచ్చింది. రెండు పార్టీల ప్లస్లు మైనస్లు. అంటే రెండు పార్టీలు మీన్స్ ఇక్కడ టీడీపీ ప్లస్ జనసేన మనం ఒక కూటమిగా చూద్దాం, వైసీపీని ఒక కూటమిగా చూద్దాం. సో ముందుగా టీడీపీ బలాలు, వైసీపీ బలాలు చెప్తా. టీడీపీ బలాలు ఏంటంటే, టీడీపీ ప్లస్ జనసేన బలాలు ఏంటంటే, చంద్రబాబు నాయుడు గారి అరెస్టే ఆ పార్టీకి ఒక పెద్ద బలం, ఆ కూటమికి ఒక పెద్ద బలం. చంద్రబాబు నాయుడు గారి అరెస్ట్ జరిగిన తర్వాత రాష్ట్రంలో 7% ఓటర్లలో మార్పు వచ్చిందంటే నమ్మగలరా? 7% of vote bank TDP plus జనసేనకు ప్లస్ అయింది. అంటే ఉన్న పలంగా టీడీపీ ప్లస్ జనసేన పొత్తు పెట్టుకుంటే సెప్టెంబర్ నాటికి, అంటే చంద్రబాబు గారి అరెస్టుకు ముందు నాటికి టీడీపీ ప్లస్ జనసేన పొత్తు పెట్టుకుంటే ఒక 44% ఓటింగ్ ఉంటే, టీడీపీ ప్లస్ జనసేన పొత్తుకి ఆ చంద్రబాబు గారి అరెస్టు తర్వాత ప్లస్ 7% అంటే 51%, 52% వచ్చిందనమాట. వాళ్ళకి అంత మద్దతు వచ్చింది. అలాగే పవన్ కళ్యాణ్ గారు పూర్తిగా మద్దతు ప్రకటించడం, ఐక్యత, రెండు పార్టీల మధ్య ఐక్యతకు పనిచేస్తుండడం, రెండు పార్టీల సమన్వయం దెబ్బతినకుండా చూసుకోవడం, అవి ఆ రెండు పార్టీలకు ప్లస్లుగా మారాయి. అలాగే టీడీపీకి ఉన్న పదునైన కార్యకర్తల బలం, బలమైన కార్యకర్తల బలం, బలమైన సంస్థాగత వ్యవస్థ ప్లస్ జనసేన పార్టీకి ఉన్న సోషల్ మీడియా బలం, టీడీపీ ప్లస్ జనసేనకు ఉన్న సోషల్ మీడియా బలం, కార్యకర్తల బలం, ఫిజికల్గా గ్రౌండ్ లెవెల్లో ఉన్న కార్యకర్తల బలం వాళ్ళకి ప్లస్ అయింది. అలాగే గతంలో చంద్రబాబు గారు చేసిన కొన్ని మంచి పనులు, గతంలో కొన్ని మంచి పనులు చేశారు కాబట్టి అవి. అలాగే అభివృద్ధి కావాల్సిన వాళ్ళు, పారదర్శక పాలన కావాల్సిన వాళ్ళు, ఏదైనా ప్రాజెక్టులు కావాల్సిన వాళ్ళు, వీళ్ళందరూ కూడా టీడీపీ ప్లస్ జనసేన వైపే ఉన్నారు. అలాగే చదువుకున్న వాళ్ళు, విద్యావంతులు, ట్యాక్స్ పేయర్స్, ఇలా కొన్ని వర్గాలు ఉన్నారు. వాళ్ళందరూ కూడా టీడీపీ ప్లస్ జనసేన వైపే ఉన్నారు. అది వాళ్ళకి బాగా కలిసి వచ్చే అంశం. టీడీపీ ప్లస్ జనసేన బలాలు ఇవి ఉన్నాయి. ఇక వైసీపీ బలాలు తీసుకుంటే పుష్కలంగా ఆర్థిక వనరులు, డబ్బులు విచ్చలవిడిగా ఖర్చు పెట్టగలరు. అలాగే సామాజిక కోణాల్లో రాజకీయం చేయడం, సామాజిక వర్గాల వారీగా రాజకీయం చేయడం, అలాగే పోలీసులు, వ్యవస్థలు, అధికారులను సమర్థంగా వాడుకోవడం, అలాగే అబద్ధాలను నమ్మించడానికి బలమైన సోషల్ మీడియా వ్యవస్థ ఏర్పాటు చేసుకోవడం, అబద్ధాలైనా నిజాలైనా ఏదైనా సరే నమ్మించడానికి బలమైన సోషల్ మీడియా వ్యవస్థ వాళ్ళకున్నది. నాకు తెలిసి భారతదేశంలో ఏ రాజకీయ పార్టీకి, ఏ ప్రాంతీయ పార్టీకి లేదు వైసీపీకి ఉన్న బలమైన వ్యవస్థ. అలాగే మరో కీలకం, వైసీపీ దగ్గర ఒక డేటా అనలిటిక్స్ బుక్, ఒక షీట్ ఉంది, ఒక రికార్డ్ రిపోర్ట్ ఉంది, జగన్మోహన్ రెడ్డి గారి టేబుల్ మీద ఉంటుంది. మన రాష్ట్రంలో 175 నియోజకవర్గాల్లో పోలింగ్ బూతుల వారీగా, ఒక నియోజకవర్గంలో 300 పోలింగ్ బూతులు ఉంటే ఆ పోలింగ్ బూతుల వారీగా ఎన్ని ఇళ్ళు ఉన్నాయి, ఆ ఇళ్లలో ఏ బజారు, ఏ బజార్లో ఏ సామాజిక వర్గం, వాళ్ళలో ఎంత పర్సంటేజ్, ఎన్ని ఓట్లు ఎవరికి అనే ఒక అనలిటిక్స్, వాళ్ళ యొక్క రాజకీయ అభిప్రాయాలు, స్థిరమైన రాజకీయ అభిప్రాయాలు, వాళ్ళ ఆలోచనలు, వాళ్ళ ఆర్థిక పరిస్థితులు, సామాజిక పరిస్థితులు, ఇవన్నీ కూడా డేటా, పొలిటికల్ డేటా అనలిటిక్స్ అని అది వైసీపీ దగ్గర ఉంది. సో దాన్ని ఆధారంగా వాళ్ళు సీట్లు, అభ్యర్థి ఎంపికలు అవి ఇవి మారుస్తూ ఉంటారనమాట. అది చాలా ఇంపార్టెంట్ అది. అలాగే గ్రామీణ మాస్ వాటర్లో ఇప్పటికీ జగన్ అంటే అభిమానం. ఇవన్నీ కూడా వైసీపీకి ప్లస్లు. సో రెండు పార్టీలకు ప్లస్లు మనం చెప్పుకున్నాం. ఇక మైనస్లు కూడా చెప్పుకుందాం. టీడీపీ ప్లస్ జనసేన మైనస్లు ఏంటంటే దాదాపుగా ఇప్పటి వరకు ఒక 60కి పైగా నియోజకవర్గాల్లో గ్రౌండ్ వర్క్ జరగలేదు, గ్రౌండ్ వర్క్ స్టార్ట్ అవ్వలేదు. టీడీపీ ప్లస్ జనసేన పొత్తు కన్ఫర్మ్ అయినప్పటికీ దాదాపుగా ఒక 60కి పైగా నియోజకవర్గాల్లో జనంలో తిరగట్ల, ఏదో నామమాత్రంగా మొక్కుబడిగా తూతూ మంత్రంగా కొన్ని కార్యక్రమాలు చేస్తున్నారు. అలాగే కొన్ని నియోజకవర్గాల్లో శాశ్వత గ్రూప్ తగాదాలు ఉన్నాయి. శాశ్వత గ్రూప్ తగాదాలు ఎప్పటికీ కూడా ఆ గ్రూపులు కలవు, ఆ నియోజకవర్గాలు వాళ్ళు గెలవరు. ఉదాహరణకు రైల్వే కోడూరు, కందుకూరు, అలాగే ఇంకా చాలా ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గాల్లోనూ ఎక్కువ ఉన్నాయి. గోపాలపురం కానీ, పూతలపట్టు కానీ, తిరువూరు కానీ, పామర్రు కానీ, ఇవన్నీ కూడా రిజర్వ్ నియోజకవర్గాలు ఎక్కువగా ఓడిపోవడానికి కారణం గ్రూప్ తగాదాలు, ఆధిపత్య ధోరణి. ఇదే రిజర్వ్ నియోజకవర్గాల్లో వైసీపీ గెలుస్తుంది. రెడ్డి సామాజిక వర్గ ఆధిపత్యం ఉన్నప్పటికీ వైసీపీ గెలవగలుగుతుంది. గంగాధర నెల్లూరు, ఎర్రగొండపాలెము, కోడుమూరు, నందికొట్కూరు ఇవి రిజర్వ్ నియోజకవర్గాలే. కానీ వైసీపీ వర్గం ఎక్కువ, వాళ్ళు గెలిపించుకుంటున్నారు. కానీ టీడీపీ వర్గం ఎక్కువగా ఉన్న రిజర్వ్ నియోజకవర్గాల్లో టీడీపీ వాళ్ళు గెలిపించలేకపోతున్నారు.
అదొక పెద్ద మైనస్. అలాగే కమ్మ సామాజిక వర్గం ఆధిపత్యం ఎక్కువగా ఉన్న చోట్లేమో టీడీపీ సరిగ్గా గెలవట్లేదు. రెడ్డి సామాజిక వర్గం ఆధిపత్యం ఎక్కువగా ఉన్న నియోజకవర్గాల్లో వైసీపీ గెలవగలుగుతుంది. అంటే క్యాస్ట్ బేస్డ్ పాలిటిక్స్. అలాగే కాపులు ఎక్కువగా ఉన్న, కాపు సామాజిక వర్గం పెత్తనం ఎక్కువగా ఉన్న, కాపుల ఆధిపత్యం ఎక్కువగా ఉన్న నియోజకవర్గాల్లో టీడీపీ ప్లస్ జనసేన ఒక సరైన స్ట్రాటజీ ఇప్పటికీ కూడా ప్లే చేయట్లా. వైసీపీ ఒక స్ట్రాటజీ ప్రకారం వెళ్తోంది, సామాజిక అంశాలను కరెక్ట్గా వాడుకుంటుంది. కానీ టీడీపీ ప్లస్ జనసేన మాత్రం ఒక స్ట్రాటజీ ప్లే చేయట్లేదు. సో కాపు వాటర్లు వైసీపీ పట్ల వ్యతిరేకంగా ఉన్నప్పటికీ ఒక క్లారిటీ లేక కన్ఫ్యూజన్లో ఉన్నారు. ముఖ్యంగా ఈ అంశాలు మనకి కాపు సామాజిక వర్గ డామినేషన్ ఉన్న చాలా నియోజకవర్గాల్లో మన టీంతో వాళ్ళు పంచుకున్నారు. కీలకమైన నాయకులే చాలాసేపు కూర్చోబెట్టి మాట్లాడారు. ఏదో క్లారిటీ లేదు, కన్ఫ్యూజన్ ఉంది, వీళ్ళ ఐడియాలజీ ఏంటి, వీళ్ళ స్ట్రాటజీ ఏంటి అనేది, అంటే యాంటీ జగన్ స్ట్రాటజీ అయితే ప్లే చేయట్లేదు, అది వాళ్ళు చెప్పేది స్పష్టంగా. అలాగే చాలామంది అభ్యర్థుల్లో ఆర్థికంగా భద్రత లేదు, భరోసా లేదు. అలాగే సోషల్ మీడియాలో పెద్ద యాక్టివ్గా ఒక బలమైన ఆయుధంగా వాడుకోవట్లేదు. సోషల్ క్యాంపెయినింగ్స్ ఏవి బలంగా జరగట్లేదు. యూత్ వాటర్ను, న్యూట్రల్ వాటర్ను ఆకట్టుకునే క్యాంపెయినింగ్స్ జరగట్లేదు. అలాగే కొత్తగా ఓటు హక్కు వచ్చిన వాళ్ళలో చైతన్యం తీసుకురావడంలో, తమకు అనుకూలంగా మార్చుకోవడంలో టీడీపీ అంతగా టీడీపీ ప్లస్ జనసేన వర్కౌట్ చేయట్లేదు. ఎస్సీలు, ముస్లిమ్స్ ప్లస్ కొన్ని వర్గాలపై జగన్మోహన్ రెడ్డి గారి మీద వ్యతిరేకత ఉన్నప్పటికీ దాన్ని టీడీపీ ప్లస్ జనసేనకు అనుకూలంగా మలుచుకోవడంలో వాళ్ళు ఫెయిల్ అవుతున్నారు అనమాట. సో ఇలా టీడీపీ ప్లస్ జనసేన బలహీనతలు అవి. అలాగే వైసీపీకి కూడా కొన్ని బలహీనతలు ఉన్నాయి. సో వైసీపీ బలహీనతలు ఏంటంటే ఎమ్మెల్యేలను జగన్మోహన్ రెడ్డి గారిని నమ్మకపోవడం, జగన్మోహన్ రెడ్డి గారిని ఎమ్మెల్యేలు నమ్మకపోవడం ఒక పెద్ద బలహీనత ఇది. దేశంలో బహుశా ఏ రాష్ట్రంలో కూడా, ఏ ప్రాంతీయ పార్టీలో కూడా ఈ బలహీనత ఉండదు. సీఎం గారినేమో ఎమ్మెల్యేలు నమ్మట్ల, ఎమ్మెల్యేలనేమో సీఎం గారు నమ్మట్ల. ఎన్నికల టైంలో ఇది గందరగోళానికి దారితీసింది ఆ పార్టీలో. అందుకే పార్టీ నుంచి ఎమ్మెల్యేలు బయటకు వెళ్ళిపోతున్నారు, కొంతమంది సీట్లు మార్చేస్తున్నారు, కొంతమంది తిరుగుబాటు చేస్తున్నారు, కొంతమంది ఇతర పార్టీల్లోకి వెళ్తున్నారు. ఇది చాలా దెబ్బ వైసీపీకి, అతిపెద్ద బలహీనత ఇది. వైసీపీ కార్యకర్తలు, నాయకులు చాలామంది ఇదే అభిప్రాయం చెప్పారు. అలాగే వాళ్ళను ఉంచితేనేమో ఓటమి భయం, తప్పిస్తేనేమో తిరుగుబాటు భయం. అలాగే సగానికి పైగా ఎమ్మెల్యేలకు పార్టీ మీద ఇంట్రెస్ట్ లేకపోవడం, సగానికి పైగా ఎమ్మెల్యేల కంటే పార్టీ పట్ల అంకిత భావం లేదు, ఇంట్రెస్ట్ లేదు, పార్టీ పెద్దల పట్ల గౌరవ భావం లేదు. అది పార్టీ అంటే పార్టీ స్ట్రక్చర్ సరిగ్గా లేకపోవడం. సింపుల్గా చెప్పుకోవాలంటే పార్టీ ఒక స్ట్రక్చర్, క్రమశిక్షణ కావచ్చు, సంస్థాగత బలం కావచ్చు, ఒక విధి విధానాల ప్రకారం లేకపోవడం. అలాగే పాలన బాగాలేదు, అవినీతి జరుగుతుంది, అప్పులు తెస్తున్నారు, కాంట్రవర్సీస్ ఎక్కువ, కేసులు ఎక్కువ, కుట్రలు ఎక్కువ, కక్ష సాధింపులు ఎక్కువ, సామాజిక వర్గాలు ఎక్కువ, కులాలను రెచ్చగొట్టడం ఎక్కువ, ప్రాంతాలను రెచ్చగొట్టడం ఎక్కువ అనే వాదన, బలమైన వాదనను చాలామంది ఓపెన్గా మాట్లాడుతున్నారు. అది వైసీపీకి ఒక పెద్ద మైనస్. అనేక వర్గాలను జగన్ను నమ్మే పరిస్థితులు లేవు. సో ఇలా రెండు పార్టీలకు రెండు వైపులు కూడా ప్లస్లు మైనస్లు ఈ విధంగా ఉన్నాయి. సో దీన్ని వాళ్ళు ఏ విధంగా కవర్ చేసుకుంటారో దాన్ని బట్టే నెక్స్ట్ రాజకీయం అయితే ఉంటుందన్నమాట. Thank you.